జాగ్రత్త, మన జీవితాల్లో ప్రవచించే కృపావరాలు కలిగి, ఇంకో రెండోది ఏమంటున్నాడు? కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసం అనే వరం. ఏ వరం అంట? విశ్వాసం అనే వరం అన్నమాట. ఎస్, నా దేవుడు గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు, ఆయన ఏదైనా చేయగలడు. ఎస్ అనేటువంటి పరిపూర్ణమైన విశ్వాసము గలవాడినై ఉన్న ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడని అంటాడు. ఆ మాట తర్వాత చెప్తున్నాడు. నేను ఎంత భక్తిలో, విశ్వాసములో, ప్రార్థనలో ఒక మంచి ప్రవచన వరాన్ని కలిగి ఉన్నా, విశ్వాస వరాన్ని కలిగి ఉన్నా, ప్రేమ లేని వాడనైతే నేను, చెప్పండి, నేను వ్యర్థుడను, అన్ఫిట్, యూజ్లెస్, నేను ఎందుకు పనికిరాను. ఏం లేకపోతే చెప్పండి, ఏం లేకపోతే ప్రేమ. ఎవరంటున్నారు ఈ మాట? పౌలు గారు అంటున్నారు. నా మాట కాదు ఇది. ఎవరి మాట ఇది? అపోస్తులైన పౌలు గారు అంటున్నారు ఈ మాట. సో రక్షించబడిన ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ప్రేమను పొందుకుని, ఒకప్పుడు మనందరం కూడా ప్రేమను పొందుకోవడానికి అర్హులం కాదు. ఏమాత్రం దేవుని ప్రేమను పొందుకోవడానికి మనలో ఏ అర్హత లేదు. ఎందుకంటే మనందరం పడిపోయి, చెడిపోయి, తొలగిపోయి, తొట్టిల్లిపోయి, మన మాటలతో, క్రియలతో, చూపుతో, ఆలోచనలతో హృదయాంతరంగం అంతా కూడా మలినమైపోయింది. ఎక్కడా కూడా మనలో నీతి లేదు, యథార్థత లేదు, పరిశుద్ధత లేదు. ఏ విధమైన ఏ కోణంలో చూసినా మనలో మంచి అన్నది కొంచెం కూడా లేదు. అలాంటి అయోగ్యులమైన అపవిత్రులమైన మన కోసం యేసయ్య తన ప్రేమను వెల్లడిపరిచాడు. మనం ఇంకనూ పాపులమై ఉండగా, ఏమై ఉండగా? పాపులమై ఉండగా క్రీస్తు నీ కోసం నా కోసం తన ప్రేమను వెల్లడిపరిచి కలువరి సిలువలో ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచాడు. ఆమేన్.